2017కు గాను Baahubali the conclusion producer Shri Shobu గారు అండ్ ప్రసాద్ గారు వారు అందుకోబోతున్నారు గోల్డ్ మొమెంటో, 5 లక్షల క్యాష్ ప్రైజ్, అలాగే ప్రశంసా పత్రం. ఇక దర్శకులు వేరే చెప్పాలా, ఎస్ఎస్ rajamouli గారు సిల్వర్ మొమెంటో మరియు ప్రశంసా పత్రం. హీరో ప్రభాస్ గారు అండ్ రాణా దగ్గుబాటి గారు బ్రాంజ్ మొమెంటో మరియు ప్రశంసా పత్రం. Heroine Anushka Shetty and Tamannaah Bhatia bronze memento and ప్రశంసా పత్రం.
Congratulation sir. మరి ద్వితీయ ఉత్తమ చిత్రం 2017 సినిమా ఫిదా. మరి ఈ సినిమా ప్రొడ్యూసర్ శ్రీ శిరీష్ గారిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. Let's welcome Sirish గారు. శిరీష్ గారికి సిల్వర్ మొమెంటోతో పాటు 3 లక్షల రూపాయల క్యాష్ ప్రైజ్ ని అండ్ అలాగే ప్రశంసా పత్రాన్ని, సినీ డైరెక్టర్ శ్రీ శేఖర్ కమ్ముల గారికి బ్రాంజ్ మొమెంటోతో పాటు ప్రశంసా పత్రాన్ని, సినీ హీరో శ్రీ వరుణ్ తేజ్ గారికి బ్రాంజ్ మొమెంటోతో పాటు ప్రశంసా పత్రాన్ని అండ్ అలాగే సినీ హీరోయిన్ మిస్ సాయి పల్లవి గారికి కూడా.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.